Welcome back to my YouTube channel. This is your R J Aamir Khan. So వినాశకాలే విపరీత బుద్ధి అనే సామెత ఎప్పుడైనా విన్నారా? వినకపోతే ఇప్పుడు స్టోరీ చూడండి, మీకే అర్థమైపోతుంది. ఈ సామెత అర్థమేంటో క్లియర్గా ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైపోతుంది. సో పోయేకాలం వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తామో, ఎందుకు అలా చేస్తామో ఎవరూ చెప్పలేరు. లేకపోతే ఏంటి, యాభై నాలుగేళ్ల వయసులో ఉన్న మహిళ, ముగ్గురు పిల్లలు, ప్రేమగా చూసుకునే భర్త, ఇవి సరిపోవన్నట్టు ఓ వ్యక్తిని గుడ్డిగా నమ్మి అక్రమ సంబంధం పెట్టుకుంది. పోనీ వాడేమైనా ఉత్తముడా అంటే వాడికి లేని అలవాటు లేదు. మందు తాగుతాడు, అంటే మద్యం సేవిస్తాడు, అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఊరి నిండా అప్పులు. తండ్రి ఇవన్నీ తెలిసి ఇంట్లో నుంచి గెంటేశాడు. అలాంటి వాణ్ణి తగులుకుంది పూజారి కళావతి. ప్రేమ గుడ్డిది మాత్రమే కాదు, ఎడ్డిది అని కూడా అనిపించేలా ఉంది ఈ స్టోరీ చూసిన తర్వాత. ఖచ్చితంగా మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీకాకుళంలో న్యూ కాలనీలో యాభై నాలుగేళ్ల కళావతి, తన భర్త ఆర్మీ రిటైర్డ్, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. సో రోజు రోజు సత్సంగం, భజనలు, సాఫీగా సాగిపోయే జీవితం. అంతా సాఫీగా ఉందనుకుంటున్నారా? అక్కడే ఉంది ట్విస్ట్. యాభై నాలుగేళ్ల కళావతి ముప్పై నాలుగేళ్ల శరత్ కుమార్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. అంత పెద్ద ఆవిడను పడేశాడంటే మనోడేమన్నా తోపా అనుకుంటే చేసేది జనరేటర్ మెకానిక్ పనులు, సెకండ్ హ్యాండ్ జనరేటర్లు అమ్మటం, అద్దెకు తిప్పటం, ఇది మనోడి బతుకు తెరువు. సో ఇక ఈ అక్రమ సంబంధం ఎప్పటి నుంచి సాగుతుందో ఏమో కానీ జాగ్రత్తగా నెట్టుకొస్తున్నాడు. సో కానీ మన హీరో శరత్ కుమార్ బుద్ధి స సరిగ్గా లేదు. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఈ పెద్దావిడ కాకుండా పడుచు పిల్లలతో కూడా రిలేషన్స్ ఉన్నాయి ఈ శరత్కి. అప్పుడప్పుడు మనోడు ఫోన్ చేయడం, ఫోన్ వచ్చిందే తడువుగా కళావతి అక్కడికి వెళ్ళడం, అతడితో సమయం గడపడం, సత్సంగం భజనలకి వెళ్ళొచ్చా అని చెప్పేసి ఇంట్లో కలరింగ్ ఇవ్వటం, ఇది తంతు. సో ఇప్పటిదాకా బాగానే ఉంది కదా. సమస్య ఎక్కడ వచ్చిందంటే సమస్య ఎక్కడొచ్చిందంటే శరత్ కుమార్కు డబ్బులు కావాల్సి వచ్చాయి. డబ్బులు ఎందుకు వచ్చాయి, డబ్బులు ఎందుకు అవసరం వచ్చాయంటే, సో వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇతనికి లేని అలవాటు లేదని. మందు తాగే అలవాటు దగ్గర నుంచి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఇతనికి ఉన్నాయి. చేసే వ్యాపారం లేదు, విలాసాలకు మాత్రం ఊరంతా అప్పులు చేసేసాడు. ఇన్ని వ్యసనాలు ఉన్నవాడు వ్యాపారం ఏం చేస్తాడు? షాప్కి సరిగ్గా వెళ్ళేవాడు కాదు, షాప్ని తెరిచేవాడు కాదంట. సో మనోడి తీరు తెలుసుకున్న తన తండ్రి వెంకట్రావు తన్ని తరిమేశాడు. అయినా కూడా అదే కాలనీలో ఉంటూ శుభ్రంగా ఆరు మందు బాటిల్లో మూడు రిలేషన్లు అన్నట్టుగా జీవితం సాగిస్తున్నాడు. అయితే అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? తిరిగి ఇవ్వమని ప్రెజర్ చేశారు. ఈ ప్రెజర్ తట్టుకోలేక కళావతికి ఫోన్ చేసి రూమ్కి రమ్మన్నాడు. సో ఇక ఆమె ఆయన పిలవగానే ఈడ వెళ్లకుండా ఉంటుందా మరి? సో టాయిలెట్ టైలర్ దగ్గరికి వెళ్ళాలి, కుట్టడానికి ఇచ్చిన కొత్త బట్టలు తీసుకురావాలని చెప్పేసి ఇంట్లో చెప్పి బయటికి వెళ్ళేది. సో బయటికి వెళ్ళి ఆ కాలనీలో ఉండే ప్రైవేట్ కాలేజ్ దగ్గర తన బైక్ని పార్క్ చేసి మనోడు ఉండే రూమ్ దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పటికే సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు. ఇక్కడ ఇంట్లోనేమో భర్త వెంకట్రావు కంగారు పడ్డం మొదలు పెట్టేశాడు. చాలాసేపు అయింది, ఇంకా ఇంతవరకు నా భార్య తిరిగి రాలేదు. టైలర్ దగ్గరికి వెళ్ళిన భార్య ఎంతసేపు అయినా తిరిగి రాలేదు. ఇంతసేపు అయినా రాకపోవడం ఏంటి, మధ్యాహ్నం అయింది, రాత్రి అయింది. ముందేమో భజనలకు వెళ్ళింది అనుకున్నాడు, ఎందుకంటే ఆవిడ ప్రతిసారి అదే మాట చెప్తుంది కదా. సో ఫోన్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక భర్తకు డౌట్ వచ్చింది, ఏదో తేడా కొడుతుంది, భజనలు జరిగే చోటికి కూడా వెళ్ళలేదు. ఈ విషయం తెలుసుకొని ఇక లాభం లేదనుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చేశాడు. ఇక అక్కడి నుంచి అసలు సినిమా మొదలైంది. పోలీసులు రంగంలోకి దిగి క్లూస్ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. కళావతి ఇంటి నుండి మొదలుపెట్టి సీసీటీవీ ఫుటేజ్ని తీశారు. సో అప్పుడు తెలిసింది షాకింగ్ విషయం, ఆమె టైలర్ దగ్గరికి వెళ్ళలేదు, ఆమె కాలేజ్ దగ్గర బైక్ని పార్క్ చేసి వేరే చోటుకు నడుచుకుంటూ వెళ్ళింది అనేది చూశారు. సీసీటీవీ ఫాలో అవుతూ వెళ్ళిన పోలీసులకు గట్టి షాక్ తగిలింది. శరత్ కుమార్ ప్లాట్లోనే బాత్రూంలో కళావతి శవమై కనిపించింది. ఇంకేముంది, శరత్ కుమార్ను అరెస్ట్ చేసి తమ స్టైల్లో ఇంట్రోగేషన్ చేస్తే కొన్ని సంచలన నిజాలు తెలిసాయి. శరత్ కుమార్ ఎంత వెధవ అనేది క్లియర్గా అర్థమైపోతుంది. కళావతిని కేవలం డబ్బుల కోసమే హత్య చేశాడు. ఆమె వేసుకొచ్చిన నగలను అమ్ముకుంటే తన అప్పులో కొన్నైనా తీరుతాయని భావించి ఆమెను అతి కిరాతకంగా చంపేశాడు. చంపేసిన తర్వాత బాత్రూంలో పడేశాడు. సో చంపేసి బాగా అలసిపోయాడేమో, రిలాక్స్ అవుదామనుకున్నాడేమో, కానీ తన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేసి మరీ పిలిపించుకున్నాడు. ఎస్, కళావతి కాకుండా మనోడికి మరో గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది. ఇక ఆమెమో సాయంత్రం నుండి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు అదే రూమ్లో గడిపింది. సో అదే రూమ్లో నా గర్ల్ ఫ్రెండ్ ఎవరు, ఆ ఆ మర్డర్లో ఆమె పార్ట్ ఎంత ఉందో మనకు తెలియదు, కానీ కనీసంలో బాత్రూంలో డెడ్ బాడీ ఉండి ఉన్న విషయం ఈ బెడ్రూమ్లో ఉన్న ఈవిడకు తెలియలేదంట. అంతలా కళ్ళు మూసుకుపోయాయి. ముందే చెప్పాను కదా, ప్రేమ గుడ్డిది కాదు ఎడ్డిది అని. ఏమో నిజంగా అదే జరిగిందా లేక ఆ అమ్మాయికి కూడా ఈ మర్డర్లో పార్ట్ ఉందా లేదా అనేది మనకు తెలియదు. సో అది పోలీసులు చూసుకుంటారు. సో అందుకే ఎందుకైనా మంచిదని పోలీసులు శరత్ ఫ్రెండ్ నరేంద్ర మరియు ఉమాలను అరెస్టు చేశారు. సో వీరి ముగ్గురు కలిసి చంపేశారా లేదా ఒక్కడే చంపేశాడా అనేది తెలియాల్సి ఉంది. శరత్ కుమార్ చంపడం అయితే నేను ఒక్కనే చేశాను అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ చెప్పింది నమ్మడానికి మనడేం గౌతమ్ బుద్ధుడు కాదు కదా, అసలు వాడికి లేని అలవాటు లేదు కదా. సో ఇక్కడ శరత్ కుమార్ డెడికేషన్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. కళావతిని చంపేసి నగలు కొట్టేసి వాటిని క్యాష్గా మార్చేసి నరేంద్ర దగ్గరికి వెళ్ళి తనకి ఇవ్వాల్సిన నలభై వేల రూపాయల అప్పు కూడా తనకి ఇచ్చేశాడట. అప్పుడే తను కళావతిని చంపేసినట్టు నరేంద్రకు కూడా చెప్పాడంట. సో దీన్ని మొదట నమ్మని నరేంద్ర అందుకు సంబంధించిన ఆధారాలు కూడా శరత్ చూపించడంతో అక్కడికక్కడే బండి ఆపేసి టూ టౌన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్కి ఫోన్ చేసి శరత్ని అప్పగించే ప్రయత్నం చేశాడు. సో మరోవైపు అప్పటికే ఈ విషయం పోలీసులకు తెలియడంతో శరత్ కోసం వెతుకులాట కూడా మొదలుపెట్టారు.
ఇది మరో వర్షన్ అనమాట. ఇక పోలీసులు అయితే శరత్ ఒక్కడే చంపాడు అన్నది మాత్రం నమ్మట్లేదు. సో నరేంద్ర ఏమో మరో వర్షన్ చెప్తున్నాడు. ఇక బాత్రూంలో పడి ఉన్న కళావతి మృతదేహం వద్ద క్లూస్ టీమ్స్ అయితే ఆధారాలు సేకరిస్తున్నారు. సో ఆమె శరత్ రూమ్లోకి వచ్చేసరికి వంటిపై నగలు ఉన్నాయా లేవా అన్నది దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. నగరంలో ఉన్న టైలర్ దగ్గర నుంచి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నా అని చెప్పిన కళావతి న్యూ కాలనీలో ఉండే ఓ ప్రైవేట్ కాలేజ్ వద్ద తన బైక్ను పార్క్ చేసి శరత్ గది వైపు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకు వెళ్ళడాన్ని సీసీటీవీ కెమెరాల ద్వారా పోలీసులు క్లియర్గా గుర్తించారు. ఈ కేసు ఇప్పుడు స్థానికంగా సంచలనంగా మారింది. సో చూసారా, ఇదే విషయం అన్నమాట. ఈ అక్రమ సంబంధాలు అవి చేసేటంతసేపు బాగానే ఉంటాయి, కానీ ఒక్కసారి తేడా వచ్చిందో అందులో ఇన్వాల్వ్ అయిన ఆ ఇద్దరి జీవితాలతో పాటు వారిద్దరి కారణంగా రెండు కుటుంబాలు కూడా నాశనమైపోతాయి. ఇప్పుడు ఈ కేసును గురించి తీసుకోండి. యాభై నాలుగేళ్ల మహిళకు అక్రమ సంబంధం ఏంటి, అది కూడా ఒక విధవతో. అలాంటి వాళ్ళు డబ్బుల కోసం మోసం చేస్తాడని ఎందుకు అనిపించలేదు ఆవిడికి? ఈ కేసుకు సంబంధించిన వెంకట్రావు కుటుంబం గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నాడు ఆయన. ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయి వచ్చాడు. మరి ఆర్మీలో పనిచేశాడంటేనే ఆయనకు సమాజంలో ఎంత గౌరవం ఉంటుందో మనం ఊహించవచ్చు. ఎదుగు ఎదుగొచ్చిన ముగ్గురు పిల్లలు. ఇప్పుడు ఇలాంటి న్యూస్ బయటకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. మనుషుల ఆలోచనలే వరస్ట్గా ఉంటున్నాయంటే దానికి చట్టాలు కూడా అలానే హెల్ప్ చేస్తున్నాయి. ఎస్, కన్సెంట్ అక్రమ సంబంధం పెట్టుకుంటే మన దేశంలో నేరం కాదు. ఆ విషయం మీకు తెలుసా? రెండు వేల పద్దెనిమిదిలో సెక్షన్ ఫోర్ నైంటీ సెవెన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు. కోర్టులే తప్పు కాదు అని చెప్తుంటే ఇక సమాజానికి ఏమని చెప్తాం? కానీ ఒక్కటి మాత్రం నిజం, అక్రమ సంబంధంలో ఉన్నంతసేపు మానసిక ప్రశాంతత ఉండదు. ఏదైనా తేడా వచ్చిందంటే మనిషే ఉండడు. కాపురాలు కూలిపోతున్నాయి, కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి, సమాజం ఎటో పోతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, దయచేసి తప్పులు చేయకండి. మరో లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వస్తా. Signing off. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.